రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇప్పుడు మనం ఈ వీడియోలో gannavaram airport దగ్గర నిర్మించిన flyover ని అయితే మనం చూడబోతున్నాం. అంటే దాని పైనుంచి కూడా మనం ప్రయాణం చేయబోతున్నాం. 24 కోట్ల రూపాయలతో నిర్మించిన ఈ flyover ఎందుకు నిర్మించారు, దేనికి నిర్మించారు అని మనం మాట్లాడుకుంటే, అందరికీ సహజంగా అందరి నోట్లో నుంచి అందరూ చెప్పేది ఒకటే, ట్రాఫిక్ జామ్ అవుతుంది అక్కడ, దాని గురించి మనం ఈ flyover నిర్మించారని చెప్పని చెప్తూ ఉంటారు. కానీ ఈ ట్రాఫిక్ ఒక్కటే కాకుండా రోడ్డు భద్రతలో భాగంగా ఈ flyover ని అయితే నిర్మించడం అయితే జరిగింది. రోడ్డు భద్రత అంటే మనందరికీ తెలిసిందే, మన వాళ్ళు ఎలాగ ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అవ్వట్లేదు, కనీసం హెల్మెట్ కావచ్చు, సీట్ బెల్ట్ కావచ్చు వాళ్ళు పెట్టుకోవట్లేదు. ఇవి కాకుండా అదనంగా ప్రమాదాలు ఎలాగో జరుగుతున్నాయి. కాబట్టి కొంతలో కొంత ప్రమాదాలు నివారించడానికి ముఖ్యమైన ప్లేసుల్లో, తరచూ యాక్సిడెంట్లు ఎక్కువగా జరిగే ప్లేసుల్లో ఈ రకంగానే flyover లని నిర్మించడం అయితే జరుగుతుంది. అంటే జనాలకి చెప్తే వింటలేదు కాబట్టి కొంతవరకు మనం ఈ రకంగా ప్రమాదాలు నివారించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వాలు తీసుకునే చర్యలే ఇటువంటి అదనపు flyover లని మనం చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా రోడ్డు భద్రతలో భాగంగానే వస్తుంది. ఏదేమైనా ఇప్పటికీ కూడా మనం కొంచెం ట్రాఫిక్ రూల్స్ని మనం పాటించి క్షేమంగా గమనించేద్దాం. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.